యేసయ్యా, నా జీవితంలో నేను కోరుకున్నవి జరగడం కన్నా కూడా నేను ఎక్స్పెక్ట్ చేయనివి జరిగాయి. అయినా వాటి విషయంలో నేను సంతోషంగానే ఉన్నాను. సంతోషంగా ఉన్నాను అనుకున్న టైంకి ఏదో ఒకటి జరగటం, మళ్ళీ చీకటి బాధ నన్ను అలుముకోవడం జరుగుతుంది. నేను డాక్టర్ అవ్వాలని ఎంతో ఆశపడ్డాను. కానీ నాన్న పెళ్లి చేశాడు. సరేలే, ఎలాగో పెళ్లి వయసు అయింది, మళ్ళీ లేట్ అవుతే బాగోదని పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకుని కొద్దిగా ఇబ్బంది పడ్డా అందులోనే నేను సంతోషాన్ని వెతుక్కున్నాను. అది కూడా ఎక్కువ కాలం నిలబడలేదు. ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ పెళ్లి చేసుకోవద్దు, ఇలాగే ఉండి స్టడీస్ కంటిన్యూ చేద్దామని అనుకున్నాను. ప్రార్థన చేశాను. కానీ డబ్బు సమస్య వల్ల అది జరగలేదు. ఇంకా పెళ్ళే వద్దనుకున్న నా జీవితంలో మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చింది. ప్రార్థించాను, ఏది జరిగినా నీ ఉద్దేశపూర్వకంగా జరిగించు దేవా అని. పెళ్లి జరిగింది. కుటుంబం అంతా మంచివాళ్ళు, నన్ను బాగా చూసుకుంటున్నారు అని తెలుసుకునే లోపే కీర్తన విషయంలో నాకు చాలా బాధ కలుగుతుంది. అవును, నేను తనని అర్థం చేసుకోగలను. కానీ ఏ తప్పు చేయకుండా ఒకరు నన్ను ద్వేషిస్తున్నారు, నన్ను చూసి చిరాకు పడుతున్నారని అనిపించినప్పుడు నేను ఒంటరి దాన్ని, ఈ ఇంటి మనిషిని కాదు అన్న భావం నాలో కలుగుతుంది. కీర్తన మనసు మార్చండి, నా మీద ఉన్న కోపాన్ని తీసివేయండి. దేవా, నా జీవితాన్ని మార్చండి, సంతోషాన్ని అనుగ్రహించండి. నీ ఉద్దేశాన్ని నా జీవితంలో నెరవేర్చమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. అయినా ఎన్ని రోజులు మీ పిన్ని విషయంలో ఇలా ప్రవర్తిస్తావు? తను ఎలాగూ వెళ్ళిపోదు. నువ్వే పెళ్లి చేసుకుని ఏదో ఒకరోజు వెళ్ళిపోవాలి. అంతవరకు తనని నువ్వు భరించాల్సిందే. కాబట్టి తనకు కాస్త దగ్గరవ్వడానికి ట్రై చేయి. లేదు, తనతో మింగిల్ అవ్వలేకపోతున్నాను. తనని చూస్తేనే నాకు కోపం వస్తుంది. మా మమ్మీ ప్లేస్ని లాక్కుంది అని అనిపిస్తుంది. తను లాక్కోవడం ఏంటి? మీ మమ్మీ చనిపోతేనే కదా మీ డాడీ తనని పెళ్లి చేసుకున్నాడు. వాటెవర్, మా మమ్మీ ప్లేస్నే కదా తీసుకుంది. పోనీ తను నిన్ను బాగా చూసుకోవట్లేదా? నిన్నేమైనా అంటుందా? ఆమెకు అంత సీన్ లేదు. కానీ తనని చూస్తున్నప్పుడల్లా మా మమ్మీ ఉండాల్సిన ప్లేస్లో ఈమె ఉంది అనే ఆలోచన వస్తుంది. దాంతో కోపం పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. మరి ఇలా ఎన్ని రోజులు? తెలీదు. అలా అంటావేంటి కీర్తన? తను ఏ తప్పు చేయలేదు. తనే మీ డాడీని ఇష్టపడి అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకోలేదు. అందరూ వాళ్ళను ఒప్పించి పెళ్లి చేశారు. వేరే వాళ్ళ స్థానంలోకి తను రాలేదు. ఖాళీగా ఉన్న స్థానంలోకి వచ్చింది. రెండింటికి చాలా తేడా ఉంది. అంతేకాదు, లేవికాండము 19:17లో నీ హృదయములో నీ సహోదరుని మీద పగబట్టకూడదు అని ఉంది.
తనేం నా సహోదరి కాదు కదా. సహోదరుడు అంటే కేవలం అన్నో, తమ్ముడో, చెల్లో, అక్కనో అనే కాదు. నీ కుటుంబంలో ఒక వ్యక్తి కానివ్వు, నీ బంధుత్వంలో ఒక వ్యక్తి కానివ్వు, నీ తోటి మనిషి కానివ్వు, ఒక వ్యక్తిపై అలా నీ హృదయంలో పగ పెంచుకోవద్దు అని అర్థం. నిజమైన దేవుని నమ్ముకొని ఆయన ఎలాంటివాడో, ఎంతటి ప్రేమామయుడో, ఎంత పెద్ద పెద్ద తప్పులు చేసినా ఎలా క్షమిస్తాడో అన్నీ తెలుసుకుని నువ్వు ఇలా ఉండటం అస్సలు కరెక్ట్ కాదు. సరే, ఒకరిని ద్వేషిస్తున్నావు, నీ దగ్గర ఏదైనా కారణం ఉందా? లేదు. ఏ కారణం లేకుండా ఒక వ్యక్తిని ఎవరు ద్వేషిస్తారో తెలుసా? సాతాను. వాడు మాత్రమే ఏ కారణం లేకుండా ద్వేషించేవాడు, ఎదుటి వారిలో ద్వేషాన్ని నింపేవాడు. నువ్వు వాడికి అవకాశం ఇస్తున్నావు. సాతానుకు అవకాశం ఇస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా. పాపం చేయించేది వాడే, చేసిన తర్వాత నువ్వు పాపం చేశావని నిందవేసేది వాడే, నీకు బతికే అర్హత లేదని రెచ్చగొట్టేది వాడే. కాబట్టి జాగ్రత్తగా ఉండు, బాగా ఆలోచించు. మంచిది, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు. నా ప్లేస్లో నువ్వుంటే నీకు అర్థమయ్యింది. ఏం తెలుసుకోకుండా ఇలాంటి ఉచిత సలహాలు ఎవరైనా ఇస్తారు. నానమ్మ, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఇప్పుడెందుకు?
తన దగ్గర నా నోట్బుక్ ఒకటి ఉంది, వెళ్ళి తెచ్చుకుంటాను.
అవునా, సరే తొందరగా రా, వంటలో నాకు కాస్త సహాయం చేద్దువు గాని.
అదేంటి, నేనెందుకు? నీ కోడలుంది కదా.
లేదు, వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది.
అందుకేనా ఇల్లంతా ప్రశాంతంగా ఉంది.
కీర్తన, అలా అనొచ్చా?
సరేలే. అయినా ఇంత సడన్గా ఎందుకు వెళ్ళింది?
వాళ్ళ అమ్మకు బాలేదంట, చూడటానికి వెళ్ళింది.
ఓ
వెన్నెల, అక్కడ అంత బానే ఉంది కదా? అందరూ నీతో కలిసిపోయారా?
హా, కలిసిపోయారమ్మా, అందరూ చాలా మంచివారు.
అవును, నేను పోయినసారి నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి, అదే కీర్తన, నీతో సరిగా మాట్లాడలేదు కదా, ఇప్పుడు మాట్లాడుతుందా? నీతో బానే ఉంటుందా?
హా, మాట్లాడుతుందమ్మా. అప్పుడంటే కొత్త కదా, అందుకని అలా ఉంది. ఇప్పుడు నాతో బాగానే మాట్లాడుతుంది.
సరేలే, నువ్వు సంతోషంగా ఉన్నావు, నాకంతే చాలు.
అమ్మా, హాస్పిటల్కి వెళ్దామా?
ఇది హాస్పిటల్కి వెళ్ళేంత కాదమ్మా. మొన్న మార్కెట్ నుంచి వస్తుంటే వర్షం పడింది. ఇల్లు దగ్గరే కదా అని నడుచుకుంటూ వచ్చాను. అలా జలుబు జ్వరం వచ్చింది అంతే. దానికి నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చావు. అక్కడ మీ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏంటో.
అంటే నన్ను వెళ్ళిపోమంటున్నావా?
అది కాదమ్మా, ఇంత చిన్నదానికి నువ్వు రావడం ఎందుకు అని అంతే.
నానమ్మ, నాకు స్కూల్కి టైం అవుతుంది, ఇంకా ఎంతసేపు?
హా, అయిపోయిందమ్మా, ఇదిగో తీసుకో.
లంచ్ బాక్స్ తర్వాత పంపించు అంటే వినవు కదా. చూడు, స్కూల్కి లేట్ అయింది. డాడీతో అయినా డ్రాప్ చేయించుకుందామంటే డాడీ కూడా వెళ్ళిపోయాడు.
నీ స్కూల్కి ఇంకా 10 నిమిషాలు టైం ఉంది కదా.
ఇక్కడ నుంచి నేను వెళ్ళటానికి 30 నిమిషాలు పడుతుంది. 10 నిమిషాల్లో ఎలా వెళ్తాను?
సరేలే, నీతో మాట్లాడుతుంటే ఇంకా ఆలస్యం అవుతుంది, నేను వెళ్తాను. ఛా, మా మిస్ ఏమంటుందో ఏంటో. హా, ఎవరినైనా లిఫ్ట్ అడుగుతాను. హలో సార్, ప్లీజ్ కాస్త లిఫ్ట్ ఇస్తారా? Sir lift please.
Hello Keerthana, ఏంటి స్కూల్కా?
హలో అంకుల్, అవును కొంచెం లేట్ అయింది అందుకే.
సరే, కార్ ఎక్కు.
Thank you uncle.
పర్లేదులే. అవును, మీ డాడీ ఎలా ఉన్నాడు? వాడిని కలిసి చాలా రోజులు అవుతుంది. అప్పుడు తన సెకండ్ మ్యారేజ్లో కలిశాను, అంతే, మళ్ళీ కలవలేదు.
బాగున్నాడు అంకుల్.
మీ పిన్ని ఎలా ఉంది? మిమ్మల్ని బాగానే చూసుకుంటుందా?
హా, బాగానే చూస్తుంది అంకుల్.
తను చాలా మంచిదమ్మా, మేము కనుక్కున్నాం. పాపం తను బాగా చదువుతుందంట, డాక్టర్ అవ్వాలని అనుకుందంట. కానీ వాళ్ళ పేరెంట్స్ పెళ్లి చేశారంట. పెళ్లి చేసుకున్న సంవత్సరానికే తన ఫస్ట్ హస్బెండ్ వేరే అమ్మాయిని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పుడైనా మళ్ళీ చదువుకోవాలని అనుకుంటే డబ్బులు కుదరక అప్పుడు చదవలేదు. వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ ఈ పెళ్లి చేశారు. అనుకున్నవి జరగకపోతే లైఫ్ చాలా బోరింగ్గా, బాధగా ఉంటుంది.
కీర్తన, చదువుకుంటున్నావా? ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు, నేను చెప్తాను.
నాకు చెప్తావా? ఇది తెలుగు మీడియం కాదు, ఇంగ్లీష్. నీకు కనీసం అర్థం కూడా కాదు. వెళ్ళిక నుంచి. ఏంటి తను నా విషయంలో జోక్యం చేసుకోకని ఎన్నిసార్లు చెప్పినా వినదు. నాకు డౌట్స్ ఉంటే తనని అడగాలంట. కనీసం చదువుకున్న మొహమేనా? Thank you uncle.
It's okay.
తన విషయంలో నేను కొంచెం టూ మచ్గా బిహేవ్ చేస్తున్నానని అనిపిస్తుంది.
పనులన్నీ చేసుకోవడానికి నాకు కాస్త ఇబ్బంది అవుతుంది నాన్న. వెన్నెలని వీలైతే రేపు రమ్మని చెప్పు.
అవునా, సరే అమ్మా, చెప్తాను.
వాళ్ళ మమ్మీకి బాలేదని వెళ్ళింది కదా, అలా ఎలా పిలుస్తారు? బాగయ్యే వరకు ఉండని. అలా సడన్గా పిలిస్తే తనకు బాధ అనిపించదా? మీకు బాలేకుంటే చూసుకోవాల్సిన బాధ్యత తనకెంతుందో, తన సొంత తల్లికి బాలేకుంటే కూడా చూసుకోవాల్సిన బాధ్యత తనకుంది కదా. పైగా వాళ్ళ మమ్మీని ఆ పొజిషన్లో ఉంచి తను ఎలా రాగలదు?
తన గురించి నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
అదేం లేదమ్మా, వెన్నెల అంటే కీర్తనకి ఇష్టం ఉండదు. ఈ రకంగా తను ఇంట్లో ఉండదు కదా అని.
మీరేమైనా అనుకోండి, నేనైతే ఎవరి మీద కోపంతో చెప్పలేదు, అలా అని ప్రేమతోనూ చెప్పలేదు. తన పరిస్థితిని బట్టి చెప్పాను.
కీర్తనలో కొంచెం మార్పు వచ్చింది నాన్న.
వస్తే మంచిదే, కానీ నాకైతే నమ్మకం లేదు.
ఏసయ్య, కీర్తన తన తల్లిని మర్చిపోయి వెన్నెలలో తన తల్లిని చూసుకోవాలని మేమంతా కోరుకుంటున్నాం. అప్పుడు కానీ ఇంట్లో సంతోషాన్ని చూడలేం. ఆ గొప్ప కార్యం జరిగేలా సహాయం చేయి తండ్రి.
ఏంటి కీర్తన ఇవి? వీటిని మార్క్స్ అంటారా? అన్ని సబ్జెక్ట్స్లలో తక్కువ మార్క్స్ వస్తున్నాయని అన్ని సబ్జెక్ట్స్కి ట్యూషన్ పెట్టిస్తున్నాను. అయినా నీకెందుకు ఇలా మార్క్స్ వస్తున్నాయి? ఈవినింగ్ మీ ట్యూషన్ టీచర్స్ని అందరినీ నేను ఇంటికి రమ్మన్నానని చెప్పు. నీకేం నేర్పిస్తున్నారో వాళ్ళనే అడుగుతాను.
వాళ్ళు బాగానే చెప్తున్నారు డాడీ.
వాళ్ళు బాగానే చెప్తే మరి ఈ మార్క్స్ ఏంటి?
సారీ డాడీ, ఇప్పటి నుంచి బాగా చదువుకుంటాను.
వెళ్ళింకా వెళ్ళి బుక్ తీ.
కీర్తన, నీకు ప్రాబ్లం లేకుంటే నేను నీకు ట్యూషన్ చెప్తాను.
వద్దు, నాకు ఎవరి సహాయం అవసరం లేదు.
నన్ను మీ నాన్నకు భార్యగా చూడకు. నేను ఒక ట్యూషన్ టీచర్ని అని అనుకో, బయట వ్యక్తిని అని అనుకో. రోజు ఎలా ట్యూషన్కి వెళ్తావో అలాగే నా దగ్గరికి రా, ఒక గంట మాత్రమే. ఎందుకంటే నీ విషయంలో మీ డాడీ చాలా బాధపడుతున్నాడు. నువ్వు బాగా చదవాలని, మంచి పొజిషన్లో ఉండాలని ఎంతో కోరుకుంటున్నాడు. ఆలోచించుకొని చెప్పు.
తనకు నా ఫ్రెండ్ సుప్రియ వాళ్ళ పిన్నికి చాలా తేడా ఉంది. నేను ఎంత కోపగించుకున్నా తను ఎంత నెమ్మదిగా సమాధానం చెప్తుంది. ఎంతైనా తను పెద్దది, తన దగ్గర నేను తగ్గించుకుని ఉండాలి. కానీ తనే నా దగ్గర ఎంతో హంబుల్గా ఉంటుంది. ఇంకా తనని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. మా మమ్మీ అంత కాకపోయినా తను మంచిదే. మా మమ్మీ ప్లేస్లోకి తను సరిగ్గా సరిపోయింది. Thank you యేసయ్య, నాకు సుప్రియ లాంటి పరిస్థితి ఇవ్వనందుకు. కానీ సుప్రియ పరిస్థితిని మార్చండి దేవా. వాళ్ళ పిన్ని మనసును మార్చి సుప్రియను ప్రేమగా చూసుకునేలా సహాయం చేయండి. నాకు ట్యూషన్ చెప్తా అన్నావు కదా, నాకు ఓకే.
Thank you. ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఈరోజు నాకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఉంది. రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం.
సరే, నీ ఇష్టం.
సరే.
దేవా, కీర్తన మనసును మార్చినందులకై నీకు వందనాలు. నా ప్రార్థన నెరవేర్చబడుతుంది. Thank you యేసయ్యా. నీకు ఏ ఏ సబ్జెక్ట్స్లో ఇబ్బందిగా ఉందో చెప్పు.
నువ్వు ఏవేవి చెప్పగలవో అవి చెప్పు.
నేను అన్నీ చెప్పగలను.
అవునా, సరే అన్నీ చెప్పు.
సరే. యేసయ్యా, నీకెంతో వందనాలు.
Thank you Jesus.
ఈ మధ్య బాగా చదువుతున్నావు, స్లిప్ టెస్ట్లలో మంచి మార్క్స్ వస్తున్నాయి. ఏంటే సంగతి? ట్యూషన్ టీచర్ని మార్చావా? అవును, మా పిన్నినే చెప్తుంది. అవునా, నీకు ఏ సమస్య లేదా? తనంటే నీకు ఇష్టం ఉండదు కదా. నా అవసరం కదా మరి, నేనే తగ్గించుకోవాలి, అందుకే. అందులోనూ నాకు మార్క్స్ తక్కువ వచ్చాయని మా డాడీ సీరియస్ అయ్యాడు. హే, అయితే నేను వస్తాను ట్యూషన్కి. ఓకే.
హే కీర్తన, ఈ మధ్య మంచి మార్క్స్ వస్తున్నాయి, బాగా చదువుతున్నావు, ఏంటి మ్యాటర్?
మా పిన్ని నాకు ట్యూషన్ చెప్తుంది, చాలా బాగా అర్థమయ్యేలా చెప్తుంది.
అవునా? అయితే నేను వస్తాను. ఎంత ఛార్జ్ చేస్తుందో చెప్పమను.
ఓకే.
Thank you.
తను చాలా బాగా చదువుతుందంట, డాక్టర్ అవ్వాలని అనుకుందంట. కానీ వాళ్ళ పేరెంట్స్ పెళ్లి చేశారు. పెళ్లి చేసుకున్న సంవత్సరానికే తన ఫస్ట్ హస్బెండ్ వేరే అమ్మాయిని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పుడైనా మళ్ళీ చదువుకోవాలని అనుకుంటే డబ్బు సమస్య వల్ల అది కుదరలేదంట. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ ఈ పెళ్లి చేశారు. అనుకున్నవి జరగకపోతే లైఫ్ చాలా బోరింగ్గా, బాధగా ఉంటుంది.
తనకు డాక్టర్ అవ్వాలని చాలా ఇష్టం ఉండే అని ఆ రోజు అంకుల్ అన్నాడు. పైగా తనకు చదువంటే ఎంత ఇష్టమో తను ట్యూషన్ చెప్పే విధానంలోనే తెలుస్తుంది. పాపం కదా. ఒక పని చేస్తాను. డాడీ.
ఏంటమ్మా?
అవును, తనకు చదువంటే చాలా ఇష్టం అంట కదా.
ఎవరికి?
అదే పిన్నికి.
అవునంట. అయినా నీకెవరు చెప్పారు?
తెలిసిందిలే. పైగా తను ట్యూషన్ కూడా చాలా బాగా చెప్తుంది. వాళ్ళ దగ్గర డబ్బు సమస్య ఉండటం వల్ల మళ్ళీ చదవలేకపోయిందంట కదా.
హా, అవుననుకుంటాను.
మన దగ్గర చాలా డబ్బుంది కదా డాడీ, మరి తనని చదివించవచ్చు కదా.
తనకి ఇప్పటికీ చదవాలని ఉంటే చదివించడానికి నాకే ఇబ్బంది లేదు.
తనకు చదవాలని ఉంది డాడీ, నాకు తెలుసు.
నీకెలా తెలుసు? నీకు చెప్పిందా?
చెప్పలేదు, కానీ నాకు అర్థమైంది. నువ్వు ఒకసారి అడుగు ఏమంటుందో.
సరే. వెనలా?
ఏంటండి, ఏమైనా కావాలా?
ఏమొద్దు, కానీ నీకు చదువుకోవాలని ఉందా?
అదేంటి సడన్గా అలా అడుగుతున్నారు?
ఏం లేదు, నువ్వు డాక్టర్ అవ్వాలని అనుకున్నావని, కానీ మీ అమ్మ వాళ్ళు నీకు పెళ్లి చేశారని, తర్వాత ఆయన వెళ్ళిపోయాక తిరిగి చదువుకోవాలని అనుకున్నా డబ్బులకు ఇబ్బంది పడి చదువుకోలేకపోయావని తెలిసింది.
అవును, కానీ.
నీకు చదువుకోవాలని ఉంటే చెప్పు, నేను ఫీజు కడతాను.
నిజంగానా? కానీ అత్తయ్య.
అవన్నీ నేను చూసుకుంటాను. అమ్మతో కూడా నేను మాట్లాడతాను.
తప్పకుండా చదువుకుంటానండి. డాక్టర్ అవ్వాలనేది నా డ్రీమ్. దానికోసం ఎంతో ప్రార్థన చేశాను, ఎంతో ఆశపడ్డాను. కానీ ఎప్పుడూ లేనిది సడన్గా అలా అడిగారు.
పిన్నిని చదివించండి డాడీ అని కీర్తన చెప్పింది.
నిజంగానా?
అవును, పైకి నీ మీద కోపం చూపించినా నీ మీద తనకు ప్రేముంది.
Thank you కీర్తన, నా గురించి మీ డాడీ దగ్గర మాట్లాడావంట కదా.
పర్లేదు పిన్ని, you deserve this.
రెండవ పెళ్లిలో కొంతమంది కుటుంబాలలో మంచి జరుగుతుంది, కొన్ని కుటుంబాలలో చీకటి అలుముకుంటుంది. చీకటికి స్థానం ఇవ్వకూడదు అనుకుంటే దేవుణ్ణి మధ్యలో ఉంచాలి. ఎవరు మీ జీవితానికి సెట్ అవుతారనేది దేవునికి బాగా తెలుసు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా దేవుణ్ణి ముందుంచినట్లయితే ప్రతీదీ సమాధానంగా ఉంటుంది. దేవుడేం చేసినా మన మంచికే చేస్తాడు. నా ప్రార్థన నెరవేర్చబడట్లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. నీ ప్రార్థన నెరవేర్చబడటానికి తగిన సమయం కోసం దేవుడు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాడు. కానీ అది దేవుని దృష్టిలో నీతిగలదై ఉండాలి. పిల్లలు అడిగింది ఇవ్వటానికి మనం ఎంత ఆశపడతామో, మనం అడిగింది ఇవ్వటానికి దేవుడు అంతకన్నా ఎక్కువ ఆశపడతాడు. ఎప్పటికైనా ఇస్తాడు. కానీ అది దేవుని చిత్తానుసారమై ఉండాలి. అందుకే బైబిల్ చెప్తుంది 1 యోహాను 5:13, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. అంతేకాదు 14వ వచనంలో మనం చూసినట్లయితే మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. Amen. Praise the Lord and God bless you.